హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఎవరైనా ముందుగా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మీకు వచ్చేసి అదేనండి, నేనైతే ఇక్కడ వచ్చేసి మేము మంచి అయితే ఇలా వేసినామని చెప్పాం కదండి. ఇప్పుడు ఆ మంచి వచ్చేసి మళ్ళీ వచ్చేసి మేము దాన్ని ఎలా తయారు చేసినాం అనేది మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇదో మంచిగా చుట్టూ వచ్చేసి బాగా ఇలా పట్ట అయితే ఇలా కట్టుకున్నామండి మేము. ఈ పట్ట ఎందుకు కట్టినామంటే అదేనండి, రాత్రి ఎక్కువ బాగా మబ్బులు వచ్చేసి బాగా అదేనండి బాగా మబ్బుగా కమ్ముకుపోయిందండి. నల్లగా అయితే వచ్చేసి ఏమైనా వాన వచ్చేస్తుందేమని భయపడినామండి మేము. కానీ వాన అయితే పన్నీకేం పడిందండి, కానీ అలా పడి అలా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే వచ్చేసి పెద్ద వానగానే అయితే ఇంకా మాకు వచ్చేసి బాగా తడిసిపోతామని మొత్తము నేను బయట ఉన్న సామాను మొత్తం వచ్చేసి లోపల ఇలా దాచిపెట్టుకున్నాండి. చూడండి, మొత్తం లోపల వచ్చేసి ఇలా పెట్టుకున్నాండి. ఒక వాళ్ళకి ఇలా మోసేసుకున్నాను లోపల. ఇప్పుడు వచ్చేసి ఇవి వచ్చేసి ఇంకా ఇలా పెట్టుకున్నాండి. కూరగాయలు కూడా తెచ్చుకొని సంచిలో అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాతావరణం అనేది రాత్రిపూట బాగా ఎక్కువ వర్షం పడిపోతుందేమని భయపడినండి. చూడండి, ఇక్కడ చూశారు కదా, చూడండి ఫ్రెండ్స్, లోపల చూడండి, మేము అయితే మొత్తానికైతే అలా కర్రలు కట్టి నెక్స్ట్ వచ్చేసి అడ్డ కర్రలు నిలువు కర్రలు అలా కట్టేసి అవేనా ఇంకా పట్ట అనేది ఇలా వేసుకున్నామండి. ఎందుకంటే ఎక్కువ వాన పడినప్పుడు వచ్చేసి బాగా తడిచిపోతామని అలా అయితే కట్టుకొని ఇంకా వచ్చేసి పట్ట అయితే పైన అయితే కట్టేసుకున్నామండి. రాత్రి రాత్రికే కట్టేసినాం ఫ్రెండ్స్. చూడండి, వాన అయితే ఇక్కడైతే పడిందండి, పడి ఏమైనా పోయిందండి. ఇంకా పెద్ద వర్షం అయితే ఈ రోజు నైట్కి కానీ లేదంటే రేపు నైట్కి కానీ ఇక్కడ పడేటట్టుంది ఫ్రెండ్స్. చూద్దాం రండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదంతా చూపిస్తారండి. చూడండి, మీరు ఇక్కడ బాగా గమనిస్తున్నట్టయితే చూస్తున్నట్టయితే చూడండి, ఇక్కడైతే చుట్టూ మేము ఇలా చీరలు చుట్టుకున్నాం కదా. చీరలు చుట్టుకున్న తర్వాత కట్టుకున్న తర్వాత బాగా చూడండి, ఇక్కడ వచ్చేసి మట్టి ఎంత ఎత్తు పోసినాం చూడండి. ఎందుకని అనుకుంటారా, ఇక్కడ వచ్చేసి వర్షం ఒకవేళ పడినప్పుడు ఇలా పడినప్పుడు వచ్చేసి పైనుంచి ఇలా పడినప్పుడు కిందికి వచ్చేసి ఇలా అయితే ఇక్కడైతే కాలువ తీసుకోలేదండి. ఇప్పటికి తీసుకోవాలా, తీసుకుంటే ఆమె వచ్చేసి ఆ కాలువలో పోతుంటాయి ఫ్రెండ్స్ నీళ్ళు. ఎందుకంటే ఇంటి ముందర నెమ్ము రాకుండా అందుకు కాబట్టి వచ్చేసి ఆమె పోతుంటాయండి. అందుకని మేము ప్రస్తుతానికైతే ఇలా కట్టుకొని ఇలా అయితే మట్టి అయితే ఇలా పోసి పెట్టుకున్నామండి, నీళ్ళు వచ్చేసి లోపలికి రాకుండా మాకు. ఎందుకంటే లోపలికి వస్తే మొత్తం తడిచిపోతాయి కదా, అందుకని మేము ఇక్కడ ఇలా పెట్టుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, వర్షం పోకుండా ఉండాలని పట్టలు కూడా ఇక్కడ వచ్చేసి తాళేసి పట్టకి పైన తాళ్ళు కూడా కట్టినామండి. ఎందుకంటే గాలితో వర్షం అయితే ఇక్కడైతే కురుస్తుందండి. వర్షం రాత్రిపూట వాన పడుతూ ఉందండి. బాగా గాలితో ఏమైనా ఎక్కువ గాలి తగిలి కొట్టం అనేది పైకి పట్ట అనేది పైకి లేచిపోతుందండి. అందుకని ఇలా మా ఆయన అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కట్టినామనేది చెప్పా కదండి నేను. ఎందుకు కట్టినామంటే రాత్రి అయితే మేము కట్టేటప్పుడు చాలా అంటే చాలా ఎక్కువ గాలి తగిలి కట్టేటప్పుడే వచ్చేసి పట్టంతా ఎగిరి అవతల పడిందండి. అవతల చెట్టుకెళ్ళి ఇంకా వచ్చేసి ఆమెనా ఇంకా ఎక్కువైపోతుందేమని ఇంకా పట్ట తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి మళ్ళీ అలా కట్టినామండి. ఎందుకంటే ఆ గాలి ఎక్కువ వానతోనే వస్తుందండి. వాన వచ్చినప్పుడు మాకు వచ్చేసి గాలి వాన వచ్చేసి ఆమెనా ఇంకా మనం ఎంత గట్టి కట్టుకుంటే అంత బాగుంటుందండి, లేదంటే మొత్తం ఎగిరిపోతుందండి. అందుకని మేము ఇలా కట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అదేనండి మేము చెప్పాము కదా, ఇక్కడ అయితే వచ్చేసి పడుకుంటామండి. ఇక్కడ మేమైతే కిందనే పడుకుంటామండి. కానీ వచ్చేసి ఇక్కడ అదేనండి మా అన్నకు ఆరోగ్యం బాగాలేదు, కానీ మా అన్నను మంచం మీద అయితే పని పెడతాం, మేము వచ్చేసి కిందనే పడుకుంటామండి. కానీ రాత్రిపూట మేము పడుకుంటప్పుడు మాత్రము వర్షం గాలి అయితే పెద్దగా లేదండి, బాగా మూసుకుపోయామని ఉండింది. ఇంకా వచ్చేసి బాగా పడుకున్న టైంలో ఏమైనా గాలి వాన వచ్చేసి ఆమె వచ్చిందండి. మేమైతే ఇంకా అదేనండి 12 గంటల టైంలో వచ్చేసి అలా సడన్గా వచ్చేసి మాకు అర్థం కాక ఆమె వచ్చేసి మేము గబగబా తొందరగా పట్ట తీసుకొని ఇలా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ టైంలో మేము కట్టేటప్పుడు ఆ టైంలో అనేది ఇంకా ఓ పక్క పట్ట అయితే ఎగిరిపోతుందండి, ఒక పక్క వచ్చేసి మేమైతే అలా కట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. అలా కట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎంత నీట్గా కట్టుకున్నామో. కానీ ఇక్కడ కూడా కట్టాలండి, ఇది వచ్చేసి ఇలా కట్టాలా, ఇక్కడ కంతలు ఉంది కదా, ఇలా ఇలా పైకి కట్టాలండి. ఇంకా ఉంది అండి, ఇది కట్టుకోవాలి ఇలా మేమైతే. కానీ ప్రస్తుతానికైతే వాన అనేది లోపల పడకుండా అనేది అలా అయితే మేమైతే కట్టుకున్నామండి. చూడండి, ఎందుకంటే మనకి అన్నీ తడిచిపోతే చాలా అంటే చాలా మనకి నెక్స్ట్ వచ్చేసి తెల్లవారితే ఏది అనేది మనకు ఉండదు కదా ఫ్రెండ్స్. అందుకని మేము ఇలా అయితే కట్టుకున్నామండి తడిచిపోకుండా. చూద్దాం రండి. ఇలా చూడండి, చుట్టూ ఇలా పట్ట అయితే చుట్టుకున్నాం. ఇలా ఇక్కడ వచ్చేసి పట్ట చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ దీనిపైన వచ్చేసి ఈ పట్ట కూడా ఏదో ఇలా ఉంది కదా, ఇలా ఉన్న పట్టను ఇలా మూతేసి ఇలా ఇలా కడతామండి. ఈ పట్టను ఇలా కట్టుకుంటే లోపల వచ్చేసి ఒలిపిరి అనేది మనకు పెద్దగా తగలేదండి. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పే కదా ఇలా కప్పుకోవాలని, ఇలా కప్పుకుంటామండి మేమైతే వర్షం పడిన తర్వాత. చూశారు కదా మీరైతే, అదేనండి అందరికి వచ్చేసి మెట్లు ఉంటాయి బాగా, మాకైతే వచ్చేసి పెద్ద బిల్డింగ్ ఉంది కాబట్టి ఆ బిల్డింగ్ చూద్దురండి మీరు మెట్లు ఎలా ఉంటాయో చూడండి. అందరికి మెట్లు ఉంటే మాకు అయితే వచ్చేసి వెరైటీగా మెట్లు ఉన్నాయి చూడండి. అదే కదండి మొన్న చూపించే కదా మా అక్క వాళ్ళ దగ్గర వాళ్ళు మెట్లు అయితే పెట్టుకున్నారు, కానీ మాకు మెట్లు ఇవ్వండి చూడండి. ఇలా కూడా ఇక్కడ పెట్టుకుంటారండి. నైట్ పూట ఇలా ఎక్కాల్సిందే. ఇలా మెట్లు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా అయితే మా తమ్ముడు అయితే ఇక్కడైతే ఇలా పెట్టినాడండి. రాండి, దీని లోపల కూడా మీకు చూపిస్తానండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదో లోపల లోపల చూడండి, చీరలు అలాగే చుట్టేసినామండి. చీరలు కూడా బాగా ఇదో చూడండి, దాని కింద వచ్చేసి గడ్డి ఇలా వేసుకున్నామండి. గడ్డి చూడండి బాగా మెత్తగా ఉంటుంది. గడ్డి వేసుకుంటే మనకి బడతలు అనేది ఒత్తుకోకుండా పడు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో బాగా మెత్తగా ఉందండి. అదేనండి, ఇక్కడ వచ్చేసి బర్రెలు అనొచ్చు, నెక్స్ట్ వచ్చేసి కర్రలు అండి. మెత్తగా బాగా అదేనండి. అందరూ వచ్చేసి పరుపులు కొనుక్కుంటే మేము వచ్చేసి గడ్డి వేసుకొని పరుపు వేసుకున్నామండి మేము. చూడండి పైన ఎలా ఉందో. అదేనండి, బర్రెలు ఇక్కడ కింద బర్రెలు కట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా దానిపైన గడ్డి ఇలా వేసుకున్నామండి. గడ్డి పైన మళ్ళీ వచ్చేసి చీరలు అయితే ఇలా కట్టుకున్నాం ఫ్రెండ్స్. పైన కూడా కింద ఎలా చుట్టి పెట్టుకున్నామో పైన కూడా అలాగే కట్టి పెట్టుకున్నామండి భద్రంగా. చూడండి కట్టెలు ఇలా కట్టామని చెప్పాం కదా, ఇదో ఈ చీరలన్నీ చించి ఆమె ఇలా కట్టి ఇదంతా చేసి చూడండి ఇదంతా ఇలా చేసుకోవాలా. మాడి తోట ఉన్నకెళ్ళి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎక్కడైనా కాయలు ఉన్నకెళ్ళి ఇక్కడ ఇలాగే చేసుకుంటామండి. చూడండి బాగా. ఓకే ఫ్రెండ్స్, పైన అంతా చూపించే కదా మీకు నేను. ఇదేనండి ఇంకా మా జీవితం ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చుట్టుపక్కల దీని చుట్టూ చూపిస్తానండి, మంచి చుట్టూ. చూడండి చాలా జాగ్రత్తగా దిగాలి, లేదంటే కింద పడతామండి. ఇలా రాత్రిపూట దిగాల, పగులు దిగాల్సిందే, రాత్రిపూట ఎక్కి దిగాల్సిందేనండి. చూడండి దీన్ని వచ్చేసి ఆమె గట్టిగా అలా అయితే గుంత తీసి అక్కడ బాగా గట్టిగా పెట్టినామండి, ఎందుకంటే జారిపోకుండా మళ్ళీ మేము కింద పడకుండా. ఇదో చూడండి దానికి సపోర్ట్ ఇది ఇలా పెట్టుకున్నామండి. చూడండి ఇక్కడ అంతా బాగా కుప్ప మాదిరి పెట్టినామండి. లోపల బాగా మట్టి అంటే మట్టి మొత్తం ఇలా చుట్టూ ఇలా చేసుకున్నామండి మేము. చూడండి చూడండి ఇది మొత్తం ఇలా మట్టి మొత్తం ఇలా ఇలాగే చేసుకున్నామండి. మొత్తం మట్టి ఇలా వేసుకుంటే కానీ మనకు నీళ్ళు అనేది ఇంకా వచ్చేసి లోపలికి పోకుండా బాగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నీళ్ళు అనేది కింద కానీ లోపలికి వెళ్ళవు. చూడండి చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి మేము ఇక్కడ బతుకు తీరు అంటే ఇక్కడ ఇలాగే బతుకుతామండి. మా అక్క వాళ్ళకన్నా కరెంట్ ఉంది, మాకైతే కరెంట్ లేదు, కరెంట్ తీగలు లేవు. చూడండి బాగా మొత్తం వచ్చేసి అసలు కరెంట్ అనేది లేదండి. లైట్లు పెట్టుకొని ఇక్కడ వచ్చేసి నైట్ పూట అన్నం తినాలా, లేదంటే లేదు. చూడండి మొత్తం ఇక్కడ కరెంట్ అనేది లేదు. మీకు ఇంకా కరెంటు స్తంభాలు అనేది కానరాటం లేదండి. ఇక్కడ మాకు దగ్గరగా అయితే లేవు, చాలా దూరం ఉంది. అంటే 2 కిలోమీటర్లు ఆ మధ్యలో ఉండేయండి మాకు కరెంటు తీగలు. అదేనండి ఇక్కడ వచ్చేసి మాకు కరెంట్ ఉండదు ఏముండదు కాబట్టి అవేనా వచ్చేసి మేము ఇలాగే ఉండాలండి. మా బీద వాళ్ళు బతుకులు అంటే ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే కరెంట్ లేని జీవితాలు ఇలాగే ఉండాలండి మేము. అదేనండి అప్పుడప్పుడు ఆ పూటకు మేము సంపాదించుకొని తినాలి కాబట్టి మా పొట్ట అయితే నిండదండి సంపాదించుకోకపోతే. మనం సంపాదించుకుంటేనే కదండి మా పొట్టకైతే నిండుతుందండి. మా బీద వాళ్ళు అంటేనే మేము ఇలాగే ఉంటాం ఫ్రెండ్స్. చూశారు కదా మా కరెంట్ లేని జీవితాలు. నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ వచ్చేసి చూడండి, అంతా మనము పొట్టము ఎలా వేసుకుంటామో అలాగే ఉంది చూడండి మంచిగా. కానీ ఇది మంచిగా మేము కట్టింది మంచిగా, కానీ కాకపోతే పైన వచ్చేసి ఇలా కట్టుకుంటే పైన మేము పడుకోవడానికి బాగుంటుంది, కింద వచ్చేసి మా అన్న వాళ్ళు కానీ అలా పడుకోవడానికి బాగుంటుందని అలా పెట్టుకున్నామండి మేము. ఎందుకంటే లోపల వచ్చేసి సామాను తరచకుండా, ఇంకొచ్చేసి గ్యాసు ఇలాంటివి తరచకుండా బాగా నీట్గా అయితే పెట్టుకున్నామండి మంచిగా. కానీ ఇది మంచిగా మేము కట్టింది మంచిగా, కానీ కాకపోతే పైన వచ్చేసి ఇలా కట్టుకుంటే పైన మేము పడుకోవడానికి బాగుంటుంది, కింద వచ్చేసి మా అన్న వాళ్ళు కానీ అలా పడుకోవడానికి బాగుంటుందని అలా పెట్టుకున్నామండి మేము. ఎందుకంటే లోపల వచ్చేసి సామాను తరచకుండా, ఇంకొచ్చేసి గ్యాసు ఇలాంటివి తరచకుండా బాగా నీట్గా అయితే పెట్టుకున్నామండి లోపల. చూశారు కదా, నేను మొత్తం చూపించే కదా మీకు. అదండి ఇక్కడ మా బీద వాళ్ళ బతుకులు అంటే ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి ఇలా బతుకుతూనే మాకు వచ్చేసి మేము బాగుంటామండి, లేదంటే ఇంకా అంతే ఫ్రెండ్స్. చూశారు కదా కదండి, ఇక్కడైతే ఇప్పుడు వచ్చేసి ఇంకా నెక్స్ట్ అయితే మనకైతే ఇప్పుడైతే వానలు బాగా స్టార్ట్ అయినాయని చెప్పే కదండి. ఇంక ఈ వాతావరణంలో వచ్చేసి ఈ వానకి వచ్చేసి మేము వచ్చేసి పట్ట కానీ ఇంకా ఇంకో పట్ట కూడా తెచ్చుకోవాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అదే నేను చెప్పా కదా, ఇంకో వచ్చేసి ఇంకో పట్ట కూడా తెచ్చుకోవాలని. కానీ మేము వాళ్ళని అయితే అడిగామండి, తోట వాళ్ళని, పట్ట ఇంకో పట్ట కూడా కావాలి మాకు సరిపోదని చెప్పాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ మీకు చూపించాం కదా, ఇక్కడైతే మాకైతే సరిపోలేదండి. ఇంకా అంటే సందు సందులు ఇంకా అయితే ఉందండి మాకైతే వచ్చేసి తడిచిపోతాం మేము. అదేనండి, మీకైతే నేనైతే లోపల అయితే చూపించే కదండి, చూపిస్తారండి అది కూడా మళ్ళీ ఒకసారి. ఇదండి ఇక్కడ చూశారు కదా, ఈ సందులో వచ్చేసి ఒకవేళ మనం పట్ట ఇలా కట్టుకున్నా కూడా ఇది వచ్చేసి ఈ పట్ట అయితే సరిపోలేదండి మాకు. ఈ పట్ట ఇంకా కిందికి ఇలా దిగాల, కానీ ఇలా దిగనందున కాబట్టి ఆమె వచ్చేసి మాకు అదేనండి ఇంకొక పట్ట అయితే మాకైతే కన్ఫామ్గా కావాలండి. ఈ పట్ట అయితే నిలబడుతుందో నిలబడుతుందో తెలియదు ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్ద పట్ట అయితే ఇంకొక పట్ట వేసుకున్నామంటే ఇక్కడ దాకా వేసుకున్నామంటే మనకు వచ్చేసి ఆ నీళ్ళు అనేది కిందికి ఇలా వెళ్ళిపోతుంటాయండి. కాబట్టి వచ్చేసి ఇంకో పట్ట అయితే మేము కొనుక్కోవాలండి. అదే ఫ్రెండ్స్ చూశారు కదా, చూడండి ఒలిపిరి కొట్టినప్పుడు వచ్చేసి ఇలా లోపలికైతే ఆమెనా నీళ్ళు అయితే ఇలా పోతాయండి. అందుకు కాబట్టి ఇంకో పట్ట కూడా మాకు కావాలండి. ఎందుకంటే మేము ఇంకో పట్ట కట్టుకుంటే కానీ మేము జాగ్రత్తగా ఉంటాం ఫ్రెండ్స్, లేదంటే ఇంకా వర్షంలో తడిచిపోతుంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, అక్కడ మీకు ఆపొస్తుంది కదండి. ఆళ్ళగడ్డకి వెళ్ళి అయితే వాన అయితే బాగా పడుతుందంటండి. ఎందుకంటే అక్కడ మా అక్క వాళ్ళు అయితే ఫోన్ చేసి చెప్పారండి, వర్షం అయితే ఇక్కడ పడుతుంది అని చెప్పారండి. కానీ మమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పారు ఫ్రెండ్స్. చూడండి ఎంత నల్లగా ఉందో మబ్బు. ఇక్కడికైతే మళ్ళా నైట్ అయితే మళ్ళీ వాన వస్తుందండి, మళ్ళీ పడుతుందండి ఇక్కడ వచ్చేసి. చూశారు కదా, అదండి ఇక్కడ మా వాతావరణం. చూశారు కదా ఫ్రెండ్స్, మా వీడియో ప్లీజ్ అండి మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay, bye.